హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మనసున మనసు. ఇక ఈరోజు మనం వినబోయే కథ మనసులోని మర్మం తెలుసుకో. కథలోకి వెళ్దామా మరి? అమ్మ, అక్కకి కాబోయే బావని చూపించమ్మా అంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది శివసంజన. ఇప్పుడేగా వచ్చారు, వెళ్దాం, కంగారెందుకు అంది శివ అమ్మ కస్తూరి. అమ్మ, అయినా ఎలా ఉన్నాడే, నీకు నచ్చాడా లేదా అని అడిగింది శివ. దూరంగా ఉన్నానని నన్ను ఎవరు పెళ్లి చూపులకి పిలవలేదు. నేను లేకుండానే నిశ్చితార్థం అయిపోయింది. ఇప్పుడు కూడా నన్ను పరిచయం చెయ్యకపోతే నాకు సరదా ఏముంది చెప్పు. అక్క పెళ్ళంటే చెల్లెళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తారు. నాకు కనీసం ఏ సరదా లేకుండా చేశారు. ఎల్లుండే పెళ్ళి, ఇప్పటిదాకా అబ్బాయిని కూడా చూడలేదు. ఎంత పరువు తక్కువ అంటూ అలిగింది. బుంగమూతి పెట్టింది శివ. అప్పుడే అక్కడికి వస్తున్న శివ పెద్దమ్మ శివని చూసి, ఏంటే సిసింద్రి, ఎవరికి పరువు తగ్గిందంట అంటూ శివ ముక్కుపట్టి లాగింది. నాకే పెద్దమ్మ, కనీసం పెళ్లి కొడుకుని చూపించలేదు. ఎంత నేను అక్క కన్నా బాగుంటే మాత్రం పెళ్లి కొడుకుకి అక్కకి నిశ్చితార్థం అయ్యాక నన్ను ఎలా చేసుకుంటాడని భయపడుతున్నారు. బొత్తిగా అలా నేను లేకుండా చేసేశారు అంటూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటే అడిగింది నవ్వడానికి ప్రయత్నిస్తూ. శివ పెద్దమ్మ, లేదు బంగారం, పాపం దానికే తెలియదు. చూ మీ పెదనాన్నకి ఆరోగ్యం తేడా చేశాక మీ పెదనాన్నని చూడడానికి వచ్చిన స్నేహితుడు లక్ష్మీప్రసాద్ గారు వచ్చారు. మాటల మధ్యలో ఆయన కొడుకు గురించి మీ అక్క గురించి విషయాలు వచ్చాయి. కనీసం వాళ్ళు లేకుండానే నిశ్చితార్థం చేసేశారు మీ పెదనాన్న. పక్క రూంలో మీ అక్క పెళ్లి కూతురు వేషంలో ఉన్న ఖాళీలా ఉంది. దానికి ఏం చెప్పాలో తోచడం లేదు. వెళ్ళి కాసేపు అక్కడ చూడు తల్లి అంది. విపరీతమైన జాలి బాధతో అక్క కృష్ణ సౌజన్య దగ్గరికి వచ్చింది శివ. అక్క ఇలా చూడు అంది. ఏ దేనికి? నేను ఎలా ఏడుస్తున్నానో చూడడానికి వచ్చావా? వెళ్ళు అర్జెంటుగా ఇక్కడి నుంచి అంది. నేనేం చేశాను అక్క? నాకు ఇప్పుడే తెలిసింది నీ పెళ్లి గురించి. పెదనాన్న మరీ ఇలా చెప్పకుండా చేశారేంటి? నాన్న మాత్రం చూస్తూ ఎలా ఊరుకున్నారు? చదువుకున్న వాళ్ళమేగా. ఏమైనా నా తల తిరిగిపోతుంది. అర్జెంటుగా రమ్మని చెప్పి నన్ను పెళ్లి కూతుర్ని చేశారు. నాన్న ఈ ఊరు వచ్చి పది రోజులు అయ్యింది. మొన్నటిదాకా విజయవాడలోనేగా ఉన్నారు. ఇంతలో పెళ్లి చేస్తారేంటి? మోటు మనుషులు మోటు పనులు. నేనేమైనా ముసల్దాన్నా అంది. ఇంతకీ పెళ్లి కొడుకుని చూశావా అక్క అంది శివ. హా చూశాను ఒకసారి. కుస్తీ పట్టేవాడిలా ఉన్నాడు, కండలు తిరిగి. అదేంటక్క అలా అనేసావు? బాగానే ఉన్నాడుగా, ఇందాక చూసి వచ్చాను. బాగుంటే నువ్వే చేసుకో అంది సౌజన్య. హా ఎలానే తంతాడే నాన్న అంది శివ వాతావరణం తేలిక చేద్దామని. శివ, ఇది కామెడీ కాదు, సీరియస్.
సరే ఏం చేద్దాం మరి ఇప్పుడు చెప్పు? ఏమో తెలియదు, పెళ్ళి మాత్రం జరగదు అంది సౌజన్య. అదేంటక్కా, పెదనాన్నకి మళ్ళీ తేడా చేస్తేను? అసలు ఒక్కసారి పెదనాన్నతో మాట్లాడు అంది శివ. అమ్మో ఇది చెప్పినా చెబుతుంది, కాగా పని చెయ్యాలి అనుకుంది సౌజన్య. శివ ఇలా రా పడుకుందాం అంటూ మంచం మీద శివ పక్కనే పడుకుంది సౌజన్య. కాసేపటికి గట్టిగా అరుస్తున్న పెదనాన్న, ఏడుస్తున్న అక్క సౌజన్య కనిపించారు శివకి. నాకు ఇష్టం లేదు నాన్న, నేను పల్లెటూరులో ఉండలేను. పైగా రైతు, అతను సిటీలో ఉండే అవకాశమే లేదు. నాకేమో పల్లెటూరులో కాకుండా సిటీలో ఉండాలన్నది నా కోరిక. ఎలా మా అభిరుచులు కలుస్తాయి? నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ఇక్కడితో ఈ పెళ్ళి ఆపేయండి అంది. ఇక్కడి దాకా వచ్చాక పెళ్ళి ఆపేయడమేంటి? అయినా వాడు రైతే తప్ప చదువుకోని వాడు కాదు, అగ్రికల్చర్ చదివాడు. కొత్త రకం వ్యవసాయం చేస్తున్నాడు. నోరు మూసుకుని పెళ్లి చేసుకో. అభిరుచులట అభిరుచులు, అవే కలుస్తాయి మూడు నిద్రలైతే అన్నాడు సౌజన్య నాన్నగారు రామకృష్ణ మోటుగా. మూడు నిద్రలు కాదు నాన్న, మూడు క్షణాలు కూడా కలిసి ఉండలేం నాన్న, ప్లీజ్ అంటూ ఏడుస్తున్న అక్కని చూసి తను కూడా ఏడుస్తూ కూర్చుంది శివ సౌజన్య. అక్కని చూడడానికి పెళ్లికొడుకు తరపు బంధువులు వస్తూనే ఉన్నారు. మాకెవ్వరికీ మాట్లాడుకోవడానికి సమయమే దొరకలేదు. అంతా టెన్షన్ టెన్షన్గా ఉంది. పెళ్లికొడుకు రమాకాంత్ బంధువులందరికీ మర్యాదలు చేస్తూ ఏం జరుగుతుందోనని చూస్తూ కూర్చున్నాము. సౌజీ రోజంతా ఏడుస్తూనే ఉంది. దాని మాట ఎవరూ వినలేదు. పెదనాన్నకి చుట్టుపక్కల ఊర్లో మంచి పేరు ఉండడంతో ఫోన్ చేస్తే అన్నీ ఇంటికే వచ్చేశాయి. రేపు ఉదయం తొమ్మిది గంటలకి పెళ్లి సన్నాహాలు. బాగా అలసిపోవడంతో నిద్రపోయింది. తెల్లవారుజామున రెండు గంటలకి గట్టిగా తట్టి లేపుతూ ఉంటే బద్ధకంగా కళ్ళు తెరిచింది సంజన. ఏడుస్తున్న అమ్మ లే తల్లి లే, పెళ్లి కూతురు నువ్వే అంటూ లేపింది. ఒక్క దెబ్బకి బద్ధకం కాస్త వదిలిపోయి అమ్మా అంటూ అరిచింది శివసంజన. సౌజీ కనిపించడం లేదు, నీకేమైనా చెప్పిందా? రెండు గంటల నుంచి వెతుకుతున్నాం, ఫోన్ కూడా ఇక్కడే వదిలి పక్క వదిలింది. పక్కనే ఉన్న సౌజీ ఫోన్ తీసి అంతా వెతకడం మొదలుపెట్టింది శివ. ఇంతలో నాన్న పెదనాన్న కలిసి వచ్చి పక్కన కూర్చుని, శివ మాట ఇచ్చామమ్మా, నువ్వు ఒప్పుకోకపోతే నాకు చావే దిక్కమ్మా, చిన్నపిల్లవి, నీ కాలు పట్టుకోకూడదు, కానీ నిన్ను ఆశీర్వదించగలను, దయచేసి ఈ పెళ్ళికి ఒప్పుకో అమ్మా. పెళ్ళికి వచ్చిన వారికి పెళ్లి కూతురు ఎవరో తెలియదు, ఇక చుట్ట చుట్టాల సంగతి అంటావా, భరించాలి తప్పదమ్మా, కాపాడమ్మా. పెదనాన్న నాకు పెళ్ళా అంది. అది అక్కకి కావలసిన వాడి అబ్బాయా? అక్క వచ్చేస్తుంది పెదనాన్న, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు అంది శివసంజన ఏడుస్తూ. శివ అన్నయ్య ఇంతలా చెబుతుంటే నీకు అర్థం కావడం లేదా? నువ్వు సౌజీలాగే తయారవుతున్నావు అంటూ అరిచాడు నాన్న పరమహంస. మధ్యలో నేనేం చేశాను నాన్న, మీరే లేపారు, మీరే తిడుతున్నారు అంది శివ.
మేమే కన్నాం, మాకు తెలుసు మీకు ఏం చెయ్యాలో. సరే దీన్ని పెళ్లి కూతుర్ని చెయ్యండి, కానివ్వండి త్వరగా అంటూ కంగారు పెడుతూ ఉంటే తన ప్రమేయం లేదు అని అన్నట్టుగా హడావుడి మొదలైంది శివ చుట్టూ. రాత్రంతా నిద్ర కూడా లేదేమో, తలంతా దిమ్మెక్కిపోయింది శివకి. తప్పు చేసిన దానిలా తల దించుకునే ఉంది. అసలు అక్క ఎక్కడికి వెళ్ళింది? మేమున్న హాస్టల్ కూడా ఖాళీ చేసి వచ్చాం, ఫోను కూడా పట్టుకెళ్ళలేదు, ఏమైపోయిందబ్బా అని ఆలోచిస్తుంది. గౌరీ పూజ చేసిన శివ పెళ్లిపీటల మీదకి తీసుకుని వెళ్ళారు. నవ్వు ఏడుపు కాని స్థితి. అంతా బాగా జరిగి ఉంటే పక్కన కూర్చుని ఆనందిస్తూ ఉండేది. ఇప్పుడు తానే పెళ్లి కూతురై కూర్చుంది. జీలకర్ర బెల్లం తలపై పెట్టిస్తూ తెరతీసి ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకోమని చెప్పారు బ్రహ్మగారు. తల ఎత్తి ముందు ఉన్న రమాకాంత్ని చూసింది శివ. అతని కళ్ళలో భావం ఏంటో కానీ సిగ్గు కాదు అనిపించే భావంతో తల దించుకుంది శివసంజన. పాపం ఇలా కాక ఎలా ఉంటారు అక్క చేసిన పనికి. అయినా ఇంతోటి దానితో వదిలేయకుండా ఈ పెళ్లి నా నెత్తి మీదకి తెచ్చారు. ఇక నా పరిస్థితి ఏంటో అనుకుంటూ ఉండగానే మెడలో తాళి కడుతున్నాడు రమాకాంత్. కంగారుగా అతని కళ్ళల్లోకి చూసింది. వణుకుతున్న చేతులతో తాళి కడుతూ కంగారు పడకుండా కూర్చో, అయిపోయింది అన్నాడు అతను. ఆశ్చర్యంగా అనిపించినా కూర్చుంది. అయిపోయింది అనిపించుకుంది ఆ జంట పెళ్లి తంతు. ఆ తరువాత సంగతులన్నీ కానిచ్చి కాపురానికి పంపి వారితో పాటు సౌజన్యాన్ని వెతకడానికి బయలుదేరారు శివ వాళ్ళ నాన్న పెదనాన్న. కారులో కూర్చున్నారే కానీ ఎవరూ ఏమీ మాట్లాడుకోలేదు. సౌజన్య ఏమైంది అన్న కంగారు. సౌజన్యకి ఏమైంది అన్న ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. ఇంతలో శివ పక్కన కూర్చున్న రమాకాంత్ని చూసి ఎక్స్క్యూజ్ మీ, ఒకసారి మీ ఫోన్ ఇస్తారా అని అడిగింది. తీసుకోండి అంటూ ఇచ్చాడు అతను. అక్క నెంబర్కి కాల్ చేస్తూనే ఉంది. ఎవరూ ఎత్తలేదు. ఆలోచించి ఆలోచించి తన ఫోన్కి కాల్ చేసింది. రెండుసార్లు చేశాక మూడోసారి ఎత్తింది సౌజన్య. అక్క నువ్వేనా అంది శివ. హా నేనేనే, నీ బుర్ర పనిచెయ్యడానికి ఇంత టైం పట్టిందా కోతి, ఎక్కడ ఉన్నావు ఇప్పుడు అడిగింది శివ. ఏమైందే, ఇంట్లో అందరూ బాగానే ఉన్నారు కదా అని అడిగింది సౌజన్య. హా బాగానే ఉన్నారు, ఒకసారి పెద్దమ్మకి ఫోన్ చెయ్యి అని ఫోన్ పెట్టేసి పక్కకి తిరిగి చూసేటప్పటికి తననే చూస్తూ ఉన్న రమాకాంత్ అతని డ్రైవర్ కనిపించారు. అతను అంత కోపంగా చూస్తూ నీకు ముందే తెలుసా మీ అక్క వెళ్ళిపోతుందని అని అన్నాడు. లేదండి నాకు తెలియదు, పొద్దున్నుంచి నా ఫోన్ వాడలేదు, అక్క ఫోన్ పడేసి వెళ్ళింది, దానికి బాయ్ ఫ్రెండ్స్ ఎవరూ లేదు, ఎక్కడికి వెళ్ళినా ఇద్దరం కలిసే తిరిగేవాళ్ళం, ఇప్పటిదాకా కనీసం ఆలోచించే అవకాశం కానీ సమయం కానీ నాకు ఎవరూ ఇవ్వలేదు, ఇప్పుడే ఆలోచన వచ్చి నా నెంబర్కి ఫోన్ చేశాను, లక్కీగా కలిసింది అంతే అంది శివసంజన. కార్ రమాకాంత్ వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి ఆగింది. కొత్త దంపతులు కిందకి దిగారు. దిగగానే మంగళహారతులిచ్చి గుమ్మం దగ్గర ఒకరి పేరు ఒకరు చెప్పమని చెప్పారు. అయ్యో నాకు ఇతని పేరు తెలియదే ఎలా అని కారు మీద రాసిన కాగితం ఉంటుందేమో అని చూసింది శివ. కానీ చింపేసినట్టుగా ఉన్న ఆ కారు అద్దం కనిపించి ఏం చెయ్యాలో మాట్లాడాలో తెలియక తల వంచుకుని నుంచుంది శివ. నేను మా ఆవిడ వచ్చాం తలుపులు తెరవండి అన్న రమాకాంత్ మాట విని శివ కూడా నేను మా వారు వచ్చాం తలుపులు తెరవండి అని అడుగుతుంటే అబ్బాయి పేరు చెప్పమ్మా అంటూ అడిగారు వారంతా. అప్పుడే చిన్నగా రమాకాంత్ అని అతని పెదవులను చూసి తల వంచుకుని శివ నేను రమాకాంత్ గారు వచ్చాము తలుపులు తెరవండి అని అడిగింది. అందరూ లోపలికి వెళ్ళాక రమాకాంత్ చిన్నగా నీ పేరు ఏంటి అని అడిగారు తన చెవిలో. మీకు నా పేరు తెలియదా అని అడిగింది ఆశ్చర్యంగా శివ. తెలిస్తే అడగడం ఎందుకు అని అడిగాడు కాంత్ నవ్వుతూనే. శివసంజన, అందరూ శివ అని పిలుస్తారు అంది శివ. నన్నంతా కాంత్ అంటారు. అమ్మ చిన్న అని పిలిచేది. నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు పిలు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు. తనకు ఇచ్చిన విడిదింట్లో నిద్రపట్టక చాలాసేపు చూసి రాత్రి ఇంటి మేడ మీదకు వెళ్ళి ఒక పక్క కూర్చుని ఆకాశంలో చూస్తూ కూర్చుంది. కింద ఏదో చప్పుడు అయినట్టుగా అనిపిస్తే కంగారుగా చుట్టూ చూసింది. ఎదురుగా మేడ మీద పడుకుని ఉని తననే చూస్తున్న రమాకాంత్ కనిపించాడు. లేచి వెళ్ళిపోయిన శివ చెయ్యి పట్టుకుని కూర్చో అని అన్నాడు. తప్పదు అన్నట్టుగా కూర్చుంది. ఏం ఆలోచిస్తున్నావ్ అంతలా అంటూ అడిగాడు నవ్వడానికి ప్రయత్నం చేస్తూ. అక్క గురించి, పెళ్లి గురించి. ఇది నా పెళ్లిలా అంత త్వరగా మారింది ఏంటా అని. మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? పెళ్లి గురించే ఆలోచిస్తున్నాను. ఎటువైపు నుంచి ఎలా మారిందా అని. అక్క ఇంటి నుంచి వెళ్ళిందో లేదో అంటూ కన్నీరు పెట్టుకుంది శివ. దాని గురించి కాదు, ఎందుకో బాగా ఏడవాలని ఉంది అని పైకి వచ్చాను అంది శివ. వెళ్ళింది, అయినా నువ్వు పట్టు కనిపెట్టేశావుగా మీ అక్కని. కాకపోతే ఇంకో రెండు రోజుల్లో తనకి పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయని చెప్పారు మా నాన్నగారు అన్నాడు రమాకాంత్. మళ్ళీ పెళ్ళా? ఎవరితో? ఇంకా మారలేదా మా పెదనాన్న? ఎందుకు అంత కంగారు? అక్క ఎంతవరకు వెళ్ళగలదో తెలియదా ఆయనకి? మిమ్మల్ని కట్టుకుని వెళ్ళి వెళ్ళింటే ఇబ్బంది పడేవారు పట్టే ధైర్యం చేసి వెళ్ళిపోయింది. అప్పుడు పెళ్ళయ్యాక వెళ్ళి ఉంటే ఇద్దరు బాధపడేవారు, తను మీరు కూడా అంది. ఎక్కడికి వెళ్ళలేదు శివ, మీ అక్క పెళ్ళి ఇష్టం లేదంటూ నీ ఫోన్ నుంచి నాకు ఫోన్ చేసి చెప్పింది. మరి ఇప్పటిదాకా ఏం చేశారు అని అడిగాను. తను చెప్పినా వాళ్ళు తన మాట వినలేదు అని చెప్పింది. ఒక అమ్మాయి ఇంత తెగేసి చెబుతుంటే ఏం చెయ్యాలో తెలియక నాకు చెప్పి ఆమె లగేజ్ సర్దుకుని బయలుదేరే ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని అంది. అది చూసి మా ఫ్రెండ్ని పంపాను. మీ అక్క వాడి దగ్గరే ఉంది. వెళ్ళి పెళ్ళి ఆగిపోతుంది అనుకున్నాను. కానీ నువ్వ నువ్వంటే ఇష్టం లేదు అని అన్న అమ్మాయిని నేను మాత్రం చేసుకుని సుఖపడేది ఏముంది? కానీ ఆ అవకాశం నీకు లేకుండా పోయింది అన్నాడు.
జై శ్రీరామ్.
ఎప్పటికైనా జరిగేదేగా పెళ్ళి. కాకపోతే ఓ అద్భుతంలా ఉంటుంది అందరికీ. కానీ నీకు మాత్రం అది ఒక నీకు అనుకోకుండా జరిగింది అన్నాడు. మీరు ఏమీ అనుకోనంటే మీకు ఒక మాట చెప్పనా? అంది. ఏంటి అన్నట్టుగా చూశాడు. మనకి బొత్తిగా దారుణం జరిగింది. మీరు ఏమీ అనుకోనంటే బావ మరదల్లా ఉందామా? మరి భార్యాభర్తల్లా కాకుండా? నాకు బాగా టెన్షన్ గా ఉందండీ. మా అక్కని మా పెదనాన్న ఏం తిడుతున్నారో? ఒక్కసారి మా అక్కతో మాట్లాడాలి. నాకు ఏదోలా ఉంది. దాన్ని దాన్ని లాక్కున్నట్టుగా ఉంది. ఒక్కసారి మీ ఫోన్ ఇస్తారా అక్కతోటి మాట్లాడతాను అంది. అయినా మా వాళ్ళు ఇంత తొందరగా పెళ్ళిళ్ళెందుకు చేస్తున్నారో? అంది. నాకు తెలియదు శివా! నాక్కూడా అదే స్థితి. కాకపోతే మా నాన్నగారు మీ పెదనాన్న చిన్నప్పట్నుంచీ స్నేహితులు కాబట్టి ఇబ్బంది ఉండదు. పైగా అందరిలా నేను వ్యవసాయం చెయ్యను. అందరిలా నేను జాబ్ చెయ్యను. ఆ విషయం ఆమెకి తెలుసు కదా అనుకున్నాను. కానీ ఇలా చేస్తుంది అనుకోలేదు. మా ఫ్రెండ్ సమీర్ మీ అక్కని చూడడానికి వచ్చినప్పుడు మీ అక్క చెప్తున్న విషయం విని నాకు చెప్పాడు. అందుకే మీ అక్క ఒక్కతే వెళ్తుంటే ఆ టైంలో ఒక్కదాన్నే పంపించడం ఇష్టం లేక మా ఫ్రెండ్ తో పంపాను అంతే అన్నాడు. ఆశ్చర్యంగా వింటూ కూర్చుంది శివ అతన్ని చూస్తూ. మరీ ఇంత మామూలుగా ఎలా తీసుకున్నారు ఈ విషయాన్ని అని అడిగింది శివ. అతను నవ్వుతూ ఎక్కడ ఉన్నావ్ తల్లీ నువ్వు ఇప్పటిదాకా? ఈ రోజుల్లో అమ్మాయికి అమెరికాలో ఒకడు ఉన్న అబ్బాయి కావాలి. వాడు మాక్సిమం సాఫ్ట్ వేర్ ఇంజనీర్ కావాలి. టీచర్లకే పెళ్ళిళ్ళు అవ్వడం లేదు. నేనేమో నాకు నచ్చింది అని ఉన్న భూమి ఎవరికో ఎందుకు ఇవ్వాలి అని ఈ వ్యవసాయంలోకి దిగాను. గుళ్ళో పూజారులకి నాలాంటి అబ్బాయిలకు ఇంచుమించు ఇదే ప్రాబ్లం వస్తుంది పెళ్ళి అనగానే. కాబట్టి ఆల్రెడీ మీ అక్క విషయం అర్థం అయింది కనుక తరువాత ఏం చెయ్యాలి అని ఆలోచన మాత్రమే మిగిలింది. ఇక్కడ మీ అక్క చేసింది కొంచెం మంచి పనే. మీ వాళ్ళతో నో అనగానే తను నాకు కాల్ చేసి విషయం చెప్పింది. అలా కాకుండా ఆ అమ్మాయి వెళ్ళిపోతే చాలా గోల అయ్యేది. అందుకే మీ వాళ్ళు వెంటనే మీ అక్క పెళ్ళిని నీ పెళ్ళిలా మార్చేశారు. మీ పెదనాన్న మాట మీ నాన్న మాట గారి ఒకటే అని కాబట్టి ఒప్పించడం మా నాన్నగారు అర్థం చేసుకోవడం జరిగాయి. కాకపోతే మరి పేర్లు కూడా తెలుసుకోకపోవడం దారుణం. అక్కకి ఫోన్ చేసి అక్కా అనగానే సారీ శివా! ఇలా నువ్వు బుక్ అవుతావు అనుకుంటే నేను వెళ్ళేదాన్నే కాదు. అర్థం చేసుకో అంది సౌజన్య. ఇప్పుడు ఎలా ఉన్నావే అక్కా? మరి పర్లేదా అని అన్నాడు. అవునే మళ్ళీ మీ కాంత్ వాళ్ళే చూశారంట సంబంధం. నన్ను ఎవరూ వదిలిపెట్టేటట్టు లేరు. వార్డెన్ కి చెప్పి రూమ్ బయట తాళం వేయించారు. వచ్చేస్తున్నట్టున్నారు. చెవిలో దూదితో రెడీగానే ఉన్నాననుకో. నాన్న సంగతి నీకు తెలిసిందేగా. ఇప్పుడెలా ఉన్నావే అక్కా? అంది. ఇప్పుడు బాగానే ఉన్నాను. నాకు ఫోన్ కూడా లేకుండా చేశావ్ చూడు ఎంత ఇబ్బందిగా ఉందో. నీకు తెలుసు కదా నాకు.
ఇందాక మంచి కామెడీ జరిగింది. నాకు తన పేరు ఎలా తెలియదో అతనికి తన నా పేరు అలాగే తెలియదు అని అంది. తింగరిది అనుకుంటూ తల కొట్టుకుని కిందకి వెళ్ళిపోయాడు రమాకాంత్. ఏ నిజం చెప్పవే, నీకు అతని పేరు తెలియదా అంది సౌజన్య. తెలియవలసిన పని ఏముందక్కా? అక్క మొగుడు బావ అవుతాడు కదా, అందునా కొత్త బావ. బావ బావ అనుకుంటూ తిరిగాను, మొగుడవుతాడని ఎవరనుకున్నారు అంది శివ. నాన్న వాళ్ళు వచ్చారే, తిట్లు తిని అరిగాక ఫోన్ చేస్తాను బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది సౌజన్య. శివ శివ ఇలా రా అని పిలిచిన కాంత్ పిలుపులు విని అటువైపుగా వెళ్ళింది. కాంత్ దగ్గరికి వచ్చి ఇది పల్లెటూరు, ఇక్కడ మరీ అవసరమైతే తప్ప రాత్రులు అమ్మాయిలు ఒంటరిగా తిరగరు. పక్క గదిలో నిద్రపో. మామూలుగా అయితే మీ తరపు బంధువులు కానీ నీ స్నేహితులు కానీ నీ తోడుగా వచ్చేవారు. కానీ ఇప్పుడు అంతా సౌజన్య చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎల్లుండి వ్రతం అయ్యాక మీ ఇంటికి వెళ్దాం. మీ అమ్మ మా అమ్మ ఉంటే అన్నీ చూసుకునేది. ఆమె లేకపోవడంతో ఇంట్లో ఆడలోటు లేక లేకపోవడం తెలిసింది. సరే ఏది ఏమైనా నువ్వు ఈలోపు బయటికి వెళ్ళకు, నాకు చెబితే ఇద్దరం కలిసి వెళ్దాం అని వెళ్ళిపోతుంటే హలో మిమ్మల్నే అంటూ చప్పట్లు కొట్టి పిలిచింది శివ. వెళ్ళేవాడు ఆగి ఏమిటి ఆ పిలవడం, చెప్పానుగా నీ ఇష్టమని అన్నాడు. హా చెప్పారు కానీ అంటూ అడిగింది శివ. ఏంటి అన్నట్టుగా చూశాడు అతను. ఏమీ లేదండి, నాకు ఒకదాన్నే పడుకోవాలంటే భయం అంది తల వంచుకొని. ఓ పక్క నవ్వుతూ బాగుంది, చాలా బాగుంది, పోనీ నా పక్కన పడుకుంటావా అన్నాడు నవ్వుతూ. కోపంగా చూస్తూ నాకు అబ్బాయిలతో పడుకోవడం అలవాటు లేదు అంది. అలవాటు లేని చీర చెంగు బొడ్లో దోపి బుగ్గ చుక్క సహంకారి తల్లో పూలజడ బరువు మోస్తూ నొప్పి వచ్చే మెడను వంచి కళ్ళ కాటుక కిందకి కారుతూ ఉంటే ఇచ్చే తెల్లటి చీర మీద పసుపు పారాని అదో రకం అందం ఇస్తూ ఉంటే తడబడే పెదవులతో కంగారు అణుచుకుని ఆ తడబాటును తెలియకుండా అతనిని కళ్ళు వంచుకుని మాట మాట్లాడుతూ చెబుతున్న ఆమెని చూసి నిన్నటిదాకా తను ఎవరో నేను ఎవరో ఒక దారం ఇద్దరినీ కలిపింది. ఈ బంధం ఎన్నాళ్ళు సాగుతుందో, ఈ అమ్మాయి ఏం చెయ్యబోతుందో అనుకుని సరే మా పెద్దమ్మని పడుకోమని చెబుతానులే, వెళ్ళి పడుకో. రేపొద్దున చుట్టాలు ఉన్నారు, వాళ్ళు అందరూ వెళ్ళేదాకా కాస్త తొందరగా లే, ఆ తరువాత నీ ఇష్టం అంటూ వెళ్ళిపోయాడు. వెళుతున్న అతన్నే చూస్తూ ఎంత బాగా అర్థం చేసుకున్నాడో, అక్క ఏమైనా తప్పు చేసిందా అని ఆలోచిస్తూనే నా గురించి ఏమి అర్థం చేసుకున్నాడో అని అంటూ ఎప్పటికో తనకు ఇచ్చిన విడిదింట్లోకి వెళ్ళి నిద్రపోయింది. తెల్లారే సమయానికి శివ పెద్దమ్మ కనిపించేసరికి ఎగిరి గంతులు వేసింది శివ. మళ్ళీ హుషారుగా పరిగెత్తుకుంటూ వస్తుంటే పెళ్లికూతురు మళ్ళీ మరీ ఇలా గెంతకూడదే కూర్చో అంటూ విప్పని పూలజడను చూస్తూ రాత్రే విప్పొచ్చు కదమ్మా అలా అట్టే పెట్టుకుంటూ ఉంటే.
ఉన్నావా అంది. ఎలా పెద్దమ్మా! రాత్రంతా భయం భయంగానే ఉంది అని అంది. చిన్నపిల్లకి పెళ్లి చేస్తే ఇలా కాకుండా ఇలా ఎలా ఉంటారులే అంటూ తనని రెడీ చేస్తూ ఉంది పెద్దమ్మ. పెద్దమ్మ అక్కకి పెళ్ళంటగా అంది. హా అవును హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట. మీ ఆయన వాళ్ళే చూశారు. మీ అక్క సిటీలోనే ఉంటుంది. అంతా మీ పెదనాన్న కంగారు. ఈ తరం పిల్లలు మనం చెప్తే వింటారా ఏంటి అంటూ తనను రెడీ చేస్తూ చెబుతుంది. ఇంటి ముందు వరండాలో సాయంత్రం రిసెప్షన్ ఏర్పాట్లు సాఫీగా సాగుతున్నాయి. పనులన్నీ చూసుకోవడానికి తన మామగారే చూసుకుంటూ ఉన్నారు. ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే అన్ని పనులు ఇలాగే సగం సగం జరుగుతాయి తల్లి. ఇక నుంచి నువ్వే ఆ లోటును తీర్చాలి అంటూ మామగారు శివ తల మీద చెయ్యి వేసి నిమిరారు. ఇంతలో శివ అమ్మా నాన్నని చూసి ఆనందంతో మురిసిపోయింది. ఇద్దరికీ ఒకే కంచంలో భోజనం పెట్టారు ఆడవాళ్ళు. ఇవన్నీ పెళ్లిలో చెయ్యాలి నాయనా, అంతా గందరగోళంగా అయిపోయింది అంటూ వడ్డిస్తున్నా వడ్డిస్తూ తినడం చూసి ఒకరి ప్లేట్లో ఒకరి చేత ముద్దలు తినిపించడం మొదలుపెట్టారు ఆడవాళ్ళు. బెరుకుగా ఉన్న వారిలో ఆనందం క్షణాలు గడుపుతూ సమయాన్ని చేశారు. సత్యనారాయణ వ్రతం కోసం తయారు చేశారు. శివ దగ్గరకు పిలిచి మామగారు అత్తగారి నగలు చేతికిచ్చి కొడుకు రమాకాంత్ చేత ఆ నగలు వేయించాలి అని ఆనందిస్తూ ఉంటే తెలియని భయమో బెరుకో మొదలయ్యింది. అది గమనించిన కాంత్ తన చెయ్యి నొక్కి మెల్లగా వదిలేశాడు. తల్లిదండ్రులు, పెద్దమ్మ, పెదనాన్న, మామగారు, ఊర్లో జనం అంతా వచ్చారేమో అన్నట్టుగా ఉంది అక్కడ వాతావరణం. భర్త పక్కనే కూర్చుని వ్రతం చేసి రిసెప్షన్లో పాల్గొని అలసిపోయింది. కళ్ళు మూసుకుని తెరిచిన రమాకాంత్ ముఖమే కనిపిస్తూ ఉంటే ఇతను నా మొగుడు అని నేను మొత్తంగా ఒప్పేసుకున్నాన్నమాట అని నవ్వుకుంటూ ముందు రోజు రాత్రి మేడ మీద కూర్చున్నది గుర్తుకు వచ్చి పైకి వెళ్ళి కూర్చుంది. నడుస్తుంటే మెడలోని పుస్తెలు, కాలి మెట్టెలు, చేతి గాజులు ప్రతి దాంట్లో అతని ఉనికిని తెలుస్తూ ఉంటే నవ్వుకుంటూ పైకి ఎక్కింది. అక్కడే కళ్ళు మూసుకుని పడుకుని ఉన్న భర్తను కనిపించాడు. పట్టీల శబ్దం చేసింది లేస్తాడేమో అని. అలా పడుకున్నాడు అతను. అతని దగ్గరికి వెళ్ళి కూర్చుంది. దుబ్బలా ఉన్న జుట్టు పీకాలి అనిపించిన కోరికని అణుచుకుని కళ్ళు మూసుకుని పెళ్లి జరిగింది మొత్తం రీల్స్ లా విషయాల్లా తన ముందు మెదులుతూ ఉంటే తననే చూస్తూ ఉంది. ఈ లోపు ఇక్కడేం చేస్తున్నావే అని వచ్చిన అమ్మను చూసి సిగ్గుల మొగ్గయి అక్కకి ఫోన్ చేద్దామని వచ్చాను అమ్మ అంటూ ఏమీ తెలియని దానిలా అమ్మ వెనకాల వెళ్ళడం. అన్నీ తెలిసిన వాడి కళ్ళు తెరిచి చూస్తూ నవ్వుకుంటూ తన మళ్ళీ కనిపిస్తుందేమో అని తన వెనకాలే వచ్చాడు. పడుకున్నాడు అన్నావు కదే, ఇక్కడే ఉన్నాడు కదా అల్లుడు అని అన్నారు.
ఇక్కడే ఉన్నా పడుకోలేదు కదే అన్న మామగారి మాట విని సిగ్గుగా తన దగ్గరికి వెళ్దాం తన గదిలోకి వెళ్దామని వెళ్తూ ఉంటే అల్లుడు ఇలా రావయ్యా అనే మామగారి మాట విని వారి దగ్గరకు వెళ్ళి కూర్చున్నాడు. పెళ్ళి అనుకోకుండా అలా అయిపోయింది. కానీ మిగిలిన తంతులన్నీ జాగ్రత్తగా చేద్దామని ఉంది. రేపు ఉదయం రేపు ఉదయం మన ఇంటికి వెళ్ళి మిగిలిన పనులన్నీ పూర్తి చేద్దామని ఉందయ్యా. మీ నాన్నగారికి అన్నీ చెప్పాను అంటే అలాగే మామయ్య, మీరు నాన్నగారు ఎలా చెబితే అలా. మేము ఏదైనా చెయ్యాలి అన్న సాంప్రదాయం ఉంటే మాత్రం తప్పకుండా చెప్పండి అన్నాడు రమాకాంత్. తెల్లారయింది. అందరూ కలిసి శివ ఇంటికి బయలుదేరారు. నచ్చిన సంబంధం అవ్వడంతో ఏ ఇబ్బంది లేకుండా నిశ్చితార్థం అన్ని కార్యక్రమాలు పూర్తయ్యాయి. సాయంత్రం పీటలు అంటూ కూర్చోపెట్టి మొదటి రాత్రికి ముహూర్తం పెట్టారు. శివ కాంతులని గదిలోకి పంపారు అట్టహాసంగా. వేడుకల్లో భాగంగా అతని పక్కన కూర్చోబెట్టి దంపత తాంబూలాలు ఇప్పించారు. తమలపాకు చిలకలు తినిపించి బెరుకులేని వాతావరణం కల్పించి తలుపులు మూసి బయటికి వెళ్ళారు. అతని వైపు చూసి పాలు చేతికి ఇచ్చింది శివ. సగం తాగి అతను ఇచ్చిన పాలను తను కూడా తాగి పక్కన పెట్టేసి వచ్చి కూర్చుంది. మీ అక్క ఏం చేస్తుంది? అబ్బాయి నచ్చాడంట అని అడిగాడు రమాకాంత్. నచ్చాడంట. ఈసారి దానికి కావాలి అన్నట్టుగా జరుగుతున్నాయి అన్నీ. మొత్తానికి సాధించింది. కానీ తెలిస్తే మాత్రం ఇలా వెళ్ళింది అని జీవితాంతం నింద ఉండిపోతుంది. సరే, మొన్న మేడ మీదకు ఎందుకు వచ్చావు అన్నాడు అతను. మీరెందుకు ఉన్నారు? నేను అంతే అంది తల వంచుకుని. మరి లేపొచ్చుగా అన్నాడు చేతిలో శివ చెయ్యి తీసుకుని. దొంగ నిద్రపోయేవాడిని ఎవరు లేపగలరు అంటూ నవ్వింది శివ. నీకు ఎలా తెలుసు దొంగ నిద్ర అని అన్నాడు. ఏముంది, నా వెనకాలే దిగి వచ్చారుగా నవ్వుతూ కన్నుకొట్టిన శివను దగ్గరికి తీసుకుని బుగ్గ కొరికాడు సరదాగా. అబ్బా, ఇలా కొరికితే మా పెదనాన్నకి చెప్పుతా అంది శివ బెదిరిస్తున్నట్టుగా. సరే అయితే ఎలా కొరికానో ఎక్కడ కొరికానో కూడా చెప్పు అంటూ మీదకి లాక్కున్నాడు. రాత్రంతా కబుర్లు చెబుతూ ఎప్పటికో నిద్రపోయారు. శివ శివ అని పిలుస్తూ ఉంటే మెలకువ వచ్చి లేచి వెళ్తున్న సంజనాన్ని పట్టుకుని ఆపి కొంగుకి నల్లపూసలు నల్లపూసలు ముడివేశారు. తీ శివ తీయబోతూ ఉంటే ఇక్కడెందుకు మెడలో వెయ్యొచ్చుగా అని వద్దు ఉంచు అలాగే అని చెప్పాడు. సరే అని బయటకు వెళ్ళిపోయింది శివ. ఏంటే అలసిపోయావా అప్పుడే అంటూ వచ్చింది సౌజన్య. ఎందుకే అలుపు, బాగానే ఉన్నాను కదా అంటూ పక్కనే కూర్చుని ఫోడి ఫోన్లో వీడియో గేమ్ ఆడడం మొదలుపెట్టింది శివ. వింతని చూస్తున్నట్టుగా చూస్తుంది సౌజన్య. సౌజన్యను చూసి అక్క, అతను ఎవరో నేను ఎవరో ఇద్దరం కలిసి కనీసం వారం కాలేదు. మామూలుగా అయితే అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుని ఒకరినొకరు అర్థం చేసుకుని ఆ కార్యం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అంతా తారుమారు.
ఒక్కసారి అతని విషయంలో కూడా ఆలోచించు. నువ్వెంతో తను అంతే కదా. అలా అని వాళ్ళ నాన్న మాటకి ఒప్పుకున్నారు. తర్వాత నన్ను చేసుకోమంటే చేసుకున్నారు. ఇవన్నిటి మధ్యలో ఎంత నలిగి ఉంటారు? కాబట్టి ఒక్కసారి ఆలోచించు. రాత్రంతా కబుర్లు చెప్పుకుని అతని గుండెల మీద నిద్రపోయాను. మిగిలినవన్నీ వాటంతట అవే జరుగుతాయి అంటూ నవ్వుతూ వెళ్ళిన చెల్లిని చూసి నోరు తెరిచింది సౌజన్య. కాపురం కోసం శివకాంతులు బయలుదేరారు. చిన్నపిల్ల బాబు జాగ్రత్త అంటూ కన్నీరు పెట్టుకుంటున్న శివ తల్లి పెద్దమ్మలకు నేను అన్నీ చూసుకుంటానండి అని చెప్పి కారు ఎక్కారు శివ దంపతులు. కార్ ఎక్కాక మీకు ఒకటి చెప్పనా అంటూ అడిగింది శివ. బాబోయ్, ఏం బాంబు వేస్తున్నావు నా మీద అని అడిగాడు కాంత్. మరేమో నాకేమో వంట రాదండి, ఎప్పుడూ చెయ్యలేదు కూడా అంటూ ఏడుపు మొహం పెట్టుకుని చెప్పింది. హా, ఇంకా ఏమైనా రహస్యాలు ఉన్నాయా అడిగాడు Ramakant. Tea, coffee, Boost, rice, బంగాళదుంప వేపుడు, ముద్దపప్పు ఇవి వచ్చు, పర్లేదా అంది. దేనికి అడుగుతున్నావు? నాకు వచ్చులే, నేను లేనప్పుడు నాన్నని మాత్రం నీ వంటతో దడిపించకు సరేనా అంటూ అడిగాడు రమాకాంత్. బుంగమూతి పెట్టి కోపంగా పక్కకి ముఖం పెట్టుకున్న శివని చూస్తే ఇది మాత్రం బాగా వచ్చింది నీకు అంటూ కారు ఆపి మూతి పట్టి లాగి ఈసారి ఇలా పెట్టుకున్నావో కొరికేస్తా నీ మూతిని అంటూ ముద్దు పెట్టాడు చటుకున. దూరం జరిగి అతనికి కనపడకుండా ఉండడానికి డోర్ వైపు తిరిగి నవ్వుకుంటూ నిద్రలోకి జారుకుంది శివ. ఇల్లు చేరాక హారతిచ్చి లోపలికి తీసుకుని వచ్చారు దంపతులిద్దరినీ. ఇది నా ఇల్లు, నా భర్త అనుకుంటే తృప్తిగా అనిపించింది శివకి. పొలం వెళ్ళేదాకా సంజు సంజు అంటూ పిలిచే కాంతికి, శివ శివ అంటూ పిలిచే మామగారికి అలవాటు పడిపోయింది శివసంజన. పెళ్లి శుభలేఖలతో ఇంటికి వచ్చిన తండ్రి పెదనాన్నని చూసి నవ్వుతూ వెళ్ళి పెళ్లి పిలుపులు అందుకున్నారు ఆ ఇంటివారు. పెళ్లికి వెళ్ళవలసిన రోజు రానే వచ్చింది శివకి. కళ్ళల్లో నీళ్లు జలజలా కారుతూ ఉంటే వారం రోజులేగా నేను వచ్చేస్తాను కదా, నువ్వు హాయిగా మీ అక్కతో ఎంజాయ్ చెయ్యి, పెళ్లి ముందు రోజు నేను వచ్చేస్తాను అని పంపుతున్న భర్త కనిపించేదాకా చెయ్యి ఊపుతూ బయలుదేరింది శివ. సౌజన్య చెల్లిని చూసి ఎదురు వెళ్ళింది. అక్క అంటూ ఆనందపడింది శివ. సౌజన్య స్థితి తక్కువేమీ కాదు. ఒకే ప్రాణంగా పెరిగిన అక్కా చెల్లెళ్ళు ప్రాణాలు కుదుటపడ్డాయి. కాంత్ శివ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి సరిగ్గా మాట్లాడిందే లేదు. రోజూ ఏదో ఒకటి చెప్పి కనీసం ఫోన్ కూడా పెట్టేస్తున్నాడు. తనంతట తాను ఫోన్ చెయ్యడం లేదు. మొగుడు మీద కోపంతో రెండు రోజులు గట్టిగా ఉన్నా రాను రాను ఉండలేకపోయింది. పెళ్లికి వచ్చిన అతను పెళ్లి కొడుకు దగ్గర ఉండిపోయాడు. సత్యనారాయణ వ్రతం అయ్యాక ఆ రోజు కార్యం ఏర్పాట్లు జరిగాయి. సౌజన్యని గదిలోకి పంపి తన గదిలోకి వచ్చిన శివ ఆశ్చర్యంగా చూసింది గదిని. బుగ్గ మీద చుక్కతో మొదటి రాత్రి ఉన్నట్టు పూల పక్క మీద ఉన్న భర్తను చూసి కుదిరితే తన్నాలి అని ఆవేశంగా వచ్చిన సంజు అతని నవ్వు పెదాలను చూసి తల వంచుకుంది. మనసులోని మర్మం తెలుసుకో సంజు, ఇంకా ఎన్నాళ్ళు అంటూ తనను ఎత్తుకుని తలుపు గడియ పెట్టి ఇప్పుడు ఊహలు ఆపేసి ఆడుకుందాం, ఇక నా వల్ల కాదురా బుజ్జి అంటూ అల్లుకుపోయాడు శివని మన రమాకాంత్. స్టోరీ ఇక్కడితో అయిపోయింది ఫ్రెండ్స్.